Abhiruchi, మీ Abhiruchi.
డ్రై స్కిన్ వారి కోసం ఈ చిట్కా. ముఖం బాగా డ్రైగా అనిపిస్తే రోజుకి 4 సార్లు మాయిశ్చరైజర్ రాసుకోవాలి. ఈ చిట్కా వింటర్లో బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీకోసం మరొక చిట్కా. ఇమిటేషన్ జ్యువెలరీ త్వరగా నల్లబడకుండా ఉండాలంటే వాటిని కాటన్లో చుట్టేసి ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే అవి నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు మీకోసం మరొక చిట్కా. జలుబు నుంచి ఉపశమనం కలగాలంటే వాముని పొడి చేసి దాన్ని ఒక బట్టలో కట్టేసి అప్పుడప్పుడు వాసన చూస్తూ ఉంటే జలుబు నుంచి ఉపశమనం కలుగుతుంది. తలనొప్పికి చాలా కారణాలుంటాయి. అలాగే వేడి వల్ల కూడా తలనొప్పి వస్తూ ఉంటుంది. ఇలా వేడి వల్ల తలనొప్పి వచ్చినప్పుడు ధనియాల్ని నూరేసి మాడుకి పట్టీలా పెట్టుకుంటే తలనొప్పి త్వరగా తగ్గిపోతుంది. వంటల్లో కారానికి బదులుగా మిరియాల పొడిని వాడితే ఆరోగ్యానికి ఎంతో మంచిది. అయితే ఏదైనా తగిన మోతాదులో వాడితేనే బాగుంటుంది. ఇప్పుడు మీకోసం మరొక చిట్కా. బట్టలకి బాగా మురికి పేరుకుపోయినప్పుడు నీళ్లల్లో కాస్తంత ఉప్పు వేసి బట్టల్ని అందులో రాత్రంతా నానబెట్టి పొద్దున్నే ఉతికేస్తే మురికి త్వరగా వదిలిపోతుంది.
Abhiruchi, మీ Abhiruchi.